Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం Jubilee Hills లో బీజేవైఎం ఆఫీస్ సెక్రటరీ అలాగే రహమత్ నగర్ డివిజన్ ఇన్ఛార్జ్ అరవింద్ కొంపల్లి అరవింద్ తోటి ఉన్నాము. ఎలా జరుగు ఎలా జరుగుతుంది ప్రచారం? ప్ర- ప్రజల స్పందన ఏముంది? ఏమంటారు ప్రజలు?
ప్రజలు ఒకటే చెప్తున్నారు, దస్ సార్లు ఆయన చనిపోయిన వ్యక్తి మమ్మల్ని మోసం చేసిండు.
ఎ- ఎవరు?
ఇంకోరు మాగంటి గోపీనాథ్ సాబ్, ఆయన ఏం చేయలే, ఖాళీ తురుకోలకే సేవ చేసుకుంటూ పోయిండు. ఈ ఎస్పీఐ రహమత్ నగర్ డివిజన్లా ఎస్పీఆర్ హిల్స్ అనే ఏరియాల చాలా మటుకు ఎస్సీలు బీసీలు నివసించే ఏరియా. ఇక్కడ పొద్దులు లేస్తే కూలి పని చేసే బతికేటోళ్ళు వీళ్ళు. ఇక్కడ చూడు డెవలప్మెంట్ అనేది ఏమి లేదు. మీరు పక్కనే centre for Dalit circle studies అని సెంటర్ తెరిచారు. ఖాళీ ఓపెనింగ్ చేసి కొబ్బరికాయ కొట్టి పోయారు కానీ తప్ప ఏనాడన్నా ఇక్కడ ఇంటింటికి తిరిగి ఒక స్థానిక ఎమ్మెల్యే, అరే మీ కొరకు ఒక స్టడీ సర్కిల్ ఉంది భయ్, మీరు దళితులు చదువుకొని బీసీలు చదువుకొని ఉన్నతమైన స్థానానికి రావాలని చెప్పుడు పాపానా లేదు. మరీ ముఖ్యంగా ఇక్కడ ఏంటంటే ఎక్కడ డ్రైనేజ్ డక్కలు, మీరు ధూమ్ టూ హృతిక్ రోషన్ సినిమా వచ్చింది, అలా ఒక సీన్లో ఆయన డ్రైనేజ్ లెక్క ఇట్లా లేస్తాడు. ఇక్కడ వర్షం వస్తే డ్రైనేజ్ మూతలు అట్లా ఇట్లా రప్పాలు మళ్ళీ లేస్తాయి, అట్లుంటది ఇక్కడ పరిస్థితి. మేము వర్షం పడితే పోతుంటే స్థానికులు చెప్తారు, అరే అన్న ఇక్కడ మోరీలు రెగ్యులర్ పాడుతూనే ఉంటే మాకు అలవాటు, మీరు చూడలేరు, ఏడన్నా గాలి పెడితే ఆ గుంతలలో మీకు కాలు చేతులు ఇరికిపోతాయి, జాగ్రత్త అని అడుగురు అని చెప్పి స్థానికులు చెప్తారు. అంటే పదేళ్లలో ఆయన ఉరగబెట్టింది ఏందో మీకు అర్థమైంది. మరీ ముఖ్యంగా ఇంకోటి చెప్పాలంటే ఇక్కడ ముంగడ వంగడానికి ఒక గ్రౌండ్ ఉంటుంది, శివాలయం ఎస్పీఆర్ హిల్స్ గ్రౌండ్. ఆ గ్రౌండ్లో ఈ దీపక్ రెడ్డి గారు మరియు స్థానిక మా యువమోర్చా నాయకులు ఎస్సీ సంఘాలతో కలిసి బాబాసాహెబ్ జయంతి ఉత్సవాలు చేసారు. ఆ జయంతి ఉత్సవాలకి ఇక్కడ ఉన్న ఎస్పీఆర్ హిల్స్లో ప్రజలందరూ వచ్చారు, సుమారు ఐదారు వేల మంది వచ్చారు ఆ ప్రోగ్రామ్కి. అయితే స్థానిక ఎమ్మెల్యే మన స్థానిక కార్పొరేటర్ ఇద్దరు కలిసి అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరపకుండా అడ్డంకులు సృష్టించారు. ఆ కోపం అనేది ఎస్పీఆర్ఎస్ ప్రజల్లో చాలా ఉంది. అదే కాదు, భారతీయ జనతా పార్టీ యువమోర్చా నాయకులైన నీలం రతన్ కుమార్ గారు మరియు వాళ్ళ తమ్ముడు బంటి గారు, ఇంకా యువమోర్చా అధ్యక్షుడు విజయ్ గారు, మళ్ళీ నాతో పాటు ఆరు మంది పైన కేసులు పెట్టారు. ఏమని? బాబాసాహెబ్ జయంతి, బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు దేవుడు అన్న, మాకు రాజ్యాంగాన్ని, మా బతుకుకి ఒక అర్థాన్ని, బతుకుకి జీవితాన్ని ఇచ్చిండు. ఆయన జయంతి ఉత్సవాల్లో పాటలు పెడతాం కదా, పాటలు పెడితే ఆ పాటలు పెట్టకుండా ఆపితే మేము గడబడ చేసినాం. గడబడ చేస్తే మా పైన అక్రమంగా కేసులు వేసి మమ్మల్ని నానా రకాలుగా హింసించిన వ్యక్తి మాగంటి గోపీనాథ్ గారు. అలాంటి వ్యక్తికి మేము సచ్చినా ఓటేయం, మా ఓటు భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం. ఎందుకంటే Kishan Reddy అన్న రెండు సార్లు కేంద్ర మంత్రిగా ఉండి ఇక్కడ ఎవరికి ఏం డిస్టర్బ్ చేయలే, ఓడన్నా పోయి సాయం చేయమని అడిగితే తక్కువ మంది సాయం చేసిన వ్యక్తి. సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ ఇచ్చిన ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే మాత్రం కేవలం తురుకోళ్ళు నివసించే ఏరియాలోనే రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వేసుడు తప్ప మాకు వేసుడు ఏమాత్రం లేదు. మరీ ముఖ్యంగా ముస్లిమ్స్ కూడా ఏమంటారు అంటే అజారుద్దీన్కి మీరు మంత్రి పదవి ఇచ్చారు, ఆ మంత్రి పదవి తీసుకొని ఆయన మొత్తం తుర్కోళ్ళకి ఏమన్నా తిండి పెడతాడా? ఆయనకి Jubilee Hills లో ఏ గల్లీ ఏడబోతారో తెలియదు. మళ్ళీ ఇంకొకటి మీరు చూడుర్రి, లక్ష ఓట్లు ఉన్నాయని చెప్పి ముస్లింలకి మంత్రి పదవి ఇచ్చినావు, మళ్ళీ అరవై వేల ఓట్లు ఉన్న మా ఎస్సీలకు నువ్వేం చేసినావు?
అంటే అజరుద్దీన్ కి మేము మంత్రి పదవి ఇచ్చుకుంటే మీకేంటి కడుపు నొప్పి అని అంటున్నారు. మరి ముఖ్యమంత్రి అన్నాడు నిన్న ప్రచారంలో, ఏమంటారు?
సక్కనోనికి ఇస్తా మాకేం నొప్పి లేదురా నాయనా. నీ పార్టీలో ఉన్న షబీర్ అలీ కానీ మరియు ఇంకొకటి ఫిరోజ్ ఖాన్ కానీ ఎంఐఎం చేతిలో తన్నులు తిన్న వ్యక్తులు. నువ్వు వాళ్ళకి ఇస్తే మేము సంతోషపడుతున్నాం. పోనీరాబాయ్ ఆ తెలంగాణ వాళ్ళు ఇద్దరు తెలంగాణ వాడు, షబీర్ అలీ తెలంగాణలో పుట్టినోడు, తెలంగాణ ఏ జిల్లా ఏ మండలం ఏడుందో తెలుసు. ఫిరోజ్ ఖాన్ అంటే హైదరాబాద్లో ఏ గల్లీ ఏడిపోతామో తెలుసు, ఎంఐఎం చేతిలో తన్నులు తిన్నారు, కష్టపడ్డాడు, ప్యూర్ ముస్లిం, మంచి ముస్లింలు. వాళ్ళకి ఇచ్చినా మేము ఖుషి అవుతున్నా. కానీ అజరుద్దీన్ మ్యాచ్ ఫిక్సింగ్లో దొరికిన దొంగ, పాకిస్తాన్కి సపోర్ట్ చేసిన వ్యక్తి. ఆడ Congress అధిష్టానమే ఆడికేం తన్నేలో కొట్టిరు, వద్దురా నాయనా నువ్వు ఆడ అంతా ఖరాబ్ చేస్తున్నావు అని. నువ్వు గసొంటోని తీసుకొచ్చి ఈడ నువ్వు మంత్రిని చేస్తే ఇప్పుడు మంత్రి అనే ఆ మంత్రికి అర్హత ఏంది? తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి అని ఉంటుంది. నేను ఒకటే అడుగుతున్నా Revanth Reddy గారికి, మీరు అజరుద్దీన్ గారికి మంత్రి పదవి చేసిన ఆయన నీ ఎస్బీఆర్ హిల్స్ బాబాసాహెబ్ స్టడీ సర్కిల్ చౌరస్తా కాడికి రమ్మని. మేము భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు రామ్, ఒక కార్యకర్త వస్తాం. తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉన్నాయి, ఎన్ని మండలాలు ఉన్నాయి, ఎన్ని కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి అని అజరుద్దీన్కి చెప్పమని చెప్పు, మేము ఆయనకి నమస్తే పెట్టి వెళ్ళిపోతాం. అసలు ఏం తెలియరే ఆయనకి. ఏమన్నా అంటే హైదరాబాద్లో పుట్టిన అడిగిన అన్నాడు, కానీ తెలంగాణ ఉద్యమం కోసం సపోర్ట్ చేసిండా? తెలంగాణ అమర వీరుల కోసం ఏమైనా ఏనాడైనా బయటకు వచ్చి వాళ్ళకి మద్దతు తెలిపింది? ఏం చేయలేడు. వచ్చిండు, పారాషూట్ వేసుకొని వచ్చిండు, ఈడ అది చేసిండు, మ్యాచ్ ఫిక్సింగ్ లో దొరికిన దొంగ, దేశద్రోహ కేసులు ఉన్నాయి. అసొంటోనికి నువ్వు మంత్రి పదవి ఇస్తా అంటే ఒక సాము తెలంగాణ ఇలా అయ్యా జాహీర్ గారు Congress ఉంది. తెలంగాణ ప్రభుత్వం అనేది ప్రజలందరూ కాంట్రిబ్యూషన్ చేసుకుంటేనే ప్రభుత్వం అయితే రాజ్యాంగ పరంగా. నువ్వు మంచి వ్యక్తికి ఇస్తే మేము సపోర్ట్ చేస్తాం, కానీ లంగగానికి ఇస్తా అంటే మేము ఎందుకు సపోర్ట్ చేస్తాం? కరెక్టే కదా?
ఇంకొకటి ఏంటంటే పాకిస్తాన్ తోటి యుద్ధం చేయక చేతగాక హైదరాబాద్లో వచ్చి యుద్ధం చేస్తామంటున్నారు BJP వాళ్ళు, Congress తో యుద్ధం చేస్తామంటున్నారని ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. ఏమంటారు?
అన్నా, భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఎట్లుందో పరిస్థితి, రెండు వేల పద్నాలుగు కంటే ఎట్లుంది పరిస్థితి అన్నారు. రెండు వేల పద్నాలుగు కంటే ముందు టెర్రరిస్ట్ నా కొడుకులు, పాకిస్తాన్ సపోర్ట్ చేసే టెర్రరిస్ట్ నా కొడుకులు హైదరాబాద్కి వచ్చి బాంబులు వేసి పోతుండే, ఏది సుత్తిలు బాంబులు వేసినట్టు వేసి పోతుండే. కానీ ఇప్పుడు బార్డర్ దాటనిస్తలేడు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో. మన ఇండియన్ ఆర్మీ అంత పటిష్టంగా ఉంది. పాకిస్తాన్ ప్రైమ్ మినిస్టర్ చెప్పిండు, మా కరాచీ పోర్టు పోయిందిరా నాయనా, మా ఎయిర్పోర్ట్లు పోయినాయి, మా సిటీలో బాంబులు పడ్డాయి, జర ఇండియా ఆపురు లేకపోతే మమ్మల్ని మొత్తం కథం పట్టించేస్తారని చెప్తే ఈ సోయిలోని ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రికి ఒక ఫ్రస్ట్రేషన్ వచ్చేసిండు. ప్రజలందరూ రివర్స్ ఉన్నారు, తిడుతుర్రు. నువ్వు ఇచ్చిన కళ్యాణ లక్ష్మి లేదురా భయ్, నువ్వు ప్రామిస్ చేసిన స్కూటీ లేదు, దళిత్ డిక్లరేషన్ లేరు, మైనార్టీ డిక్లరేషన్ లేరు, నిరుద్యోగుల డిక్లరేషన్ లేరు. ఇవన్నీ సైడ్ ట్రాక్ చేసి ముస్లింలను పుష్ చేయనీకి ఆయన పాకిస్తాన్ ఇష్యూ తీసుకొని ఇండియన్ ఆర్మీని, దేశ భద్రతను మరియు భారతీయ రాజ్యాంగాన్ని అవమానపరిచే విధంగా మాట్లాడింది ముఖ్యమంత్రి.